కాకినాడ పోర్టు సెజ్ల విషయంలో ఇక ఏపీ ఏపీకి సంబంధించిన ఎంపీ విజయసాయి రెడ్డి ఇటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ముందుకు హాజరైన పరిస్థితి కనిపిస్తుంది హైదరాబాద్లో. ఇక కాకినాడ పోర్టు సెజ్ భూముల విషయంలో అవకతవకలు జరిగాయి. అది రెండు వేల ఐదులో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఆరు ఎకరాల సెజ్ భూములను సేకరించాలనే కోణంలో ఆయన ఒక జీవో కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత ఏదైతే మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చిందో అప్పుడు కూడా దాడిశెట్టి రాజా నేతృత్వంలో ఎలాంటి ఎన్ని ఎన్ని వేల ఎకరాల భూములు సేకరించారు, ఇందులో ఎన్ని వేల ఎకరాలని లాక్కున్నారు రైతుల నుంచి అనే కోణంలో దీని వెనుక ఎన్ని కోట్ల నిధులు చేతులు మారాయి, ఎన్ని కోట్ల నిధులు ఎవరెవరు పంచుకున్నారనే కోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగప్రవేశం చేసింది. దీని అన్ని వీటన్నిటికీ మూల కారణం ఎవరు అనే కోణంలో కూడా విజయసాయి రెడ్డిని విచారిస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకు మా పేదల భూములు లాక్కున్నారు, ఎస్ఈజెడ్ పేర్లతో ఎందుకు ఇలాంటి అరాచకాలు చేశారు, ఈ భూములని ఎంత ప్రభుత్వ ధర ఉంది, ఎంత అమ్ముకున్నారు అనే కోణంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లోతుగా చర్చిస్తున్న పరిస్థితి. ఇక ఈ వ్యవహారానికి, ఈ కుంభకోణానికి పూర్తి స్థాయిలో విజయసాయి రెడ్డి కారణం కాబట్టి ఆయన్ని పిలిచి ఏం జరిగిందో మొత్తం విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆయన ఈ విచారణకి ఈరోజు ఉదయం హాజరయ్యారు. ఎంతసేపు ఈ విచారణ కొనసాగుతుందనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మొత్తానికి ఏపీ YSRCP పార్టీకి సంబంధించిన విజయసాయి రెడ్డి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ డైరెక్టరేట్కి వివరణ ఇచ్చే పరిస్థితులు నెలకొన్నాయి. కాకినాడ సెజ్ విషయంలో, పోర్ట్ సెజ్ విషయంలో జరిగిన అవకతవకలపై ఎన్నో ఫిర్యాదులు కూడా ఈడీకి అందాయి. ఈ నేపథ్యంలోనే విజయసాయి రెడ్డిని ఈడీ విచారిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.